అర్థశాస్త్రంలో ఏడో అధికరణం అధ్యాయం పదిహేడు గురించి తెలుసుకుందాం. అందులో శ్లోకము ఇరవై నాలుగు. శౌర్యముని శౌర్య విషయములలో కూడిన కూడా వేటగాడు ఏనుగును అధిగమించినట్టు ప్రాజ్ఞుడు శూరుని అధిగమించగలడు. ఒక పుత్రుడు శూరుడుగను మరొకడు కృతార్థుడగునప్పుడు శూరుడగువాడు కృతార్థుడు కాకపోయినను శౌరము అనవసరముగా శౌరమవసరముగా కార్యములు సాధించగలడు. అస్త్ర విద్యలు నేర్చుకున్నవాడు శూరుడు కాకున్నను లక్ష్యములను కొట్టు కొట్టు కొట్టుటకు సమర్థుడగు. లక్ష్యమును కొట్టుట విషయంలో కూడా స్థైర్యము వలన ప్రతి పత్తి పత్తి వలన జాగరూకత వలన శూరుడు కృతార్థుని అధిగమించగలను. అనేక పుత్రులు ఏకపుత్రుడు కల కలరాజు ఇద్దరిలో అనేక పుత్రులు గలవాడొకనిని హామీగా నిచ్చి తక్కిన పుత్రుల సహాయంతో సంధిని అతిక్రమించగలవాడగును. ఏకపుత్రుడు గల రాజును ఇది సాధ్యము కాదు. సర్వస్వమగు పుత్రునిచ్చి సంధి చేసుకొనవలసి వచ్చినప్పుడు పుత్రునికి సంతానముండుట విశేషము. అట్టి సంతాన లాభము సమమైన సమమైనప్పుడు మరికొంత సంతానమును కనగల శక్తిని బట్టి విశేషం ఏర్పడనుచున్నది. అట్టి శక్తి సమముగా నున్నప్పుడు త్వరలో సంతానము కలుగు అని ఎక్కువ లాభము. శక్తి సంపన్నుడగు పుత్రుడొక్కడు ఉన్నప్పుడు తనకు సంతాన యోగ్యతను లేని పరిస్థితిలో తానే హామీగా వెళ్ళవలెను గాని ఏకపుత్రుని హామీగా నెయ్యరాదు. తన బలమును వృద్ధి చేసుకున్న సమాధి మోక్షము గావించవలెను. కారులయు శిల్పులయు వేషములు ధరించిన కూడా పురుషులు రాజపుత్రునికి సమీపమందు కార్యమును గావించు రాత్రిపూట సొరంగ మార్గమునకు దానిని త్రవ్వి అతనికి ఆహ్వానించవలెను. లేదా నటులు, నర్తకులు, గాయకులు, వాదకులు, వాగ్జనులు, కుశలులు, పల్లవులు, సౌభికులు పూర్వమే నియమించబడిన వారి శత్రువును కొలించి ఉండను. వారొకరు తర్వాత మరొకరు రాజకుమారుని సేవించ సేవించవలచుండెను. అతడు వారికి కాలముతో నిమిత్తము లేని ప్రవేశ స్థాన నిష్క్రమణలో కను కనుజ్ఞ నీయవలెను. తర్వాత వారిలో ఒక విశేషము ధరించి రాత్రిపూట తప్పించుకొని వెళ్ళిపోవలెను. వేశ్యల విషయములోను భార్యల వేషములోను ఉండువారిని గురించి దాన్ని దాని నుండి గ్రహించవలెను. లేదా అతడు వారి తూర్య వాద్యముల పెట్టెను మోసుకొని వెళ్ళిపోవలెను. లేదా వంట్ర వంటవాండ్రు, నౌకర్లు, స్నానము చేయించువారు, ఒళ్ళు ఒళ్ళు పట్టువారు, పడకలు వేయువారు, మంగళ్ళు, ఆభరణములు తొడుగువారు, ఉదక పరిచారకులు, ద్రవ్యభాండములు, వస్త్రభాండములు, ఇతర ద్రవ్యములు, పడకలు, పీటలు మొదలగు వారిని ఉపయోగించి బయటకు తీసుకొని వెళ్ళినప్పుడు రాజ రాజకుమారుని బయటకు తీసుకొని వెళ్ళెను. లేదా అతడు పరిచారకుని వేషము ధరించి ఆనవాలు పట్టుకు సాధ్యము కాని కాలమందు వెళ్ళిపోవలెను. లేదా దైవ పూజ అను మిషతో రాత్రిపూట సొరంగ ద్వారా సొరంగము ద్వారా వెళ్ళిపోవలెను. లేదా జలాశయమును వరుణ యోగము రప్పించవలెను. లేదా వర్తకుల విశేషమును ధరించిన గూఢ పురుషులు పక్వాన ఫలములను విక్రయించు వారై కావలి వాండ్రకు విషము పెట్టవలెను. లేదా దేవతలకు నైవేద్యములు, పితరులకు శ్రౌద్ధములు, సంతర్పణలు మొదలగు సమయములందు మదన మదన రసముతో గాని విషములతో గాని కలిసిన అన్నపానములను రసములను కావలి వాండ్రకిచ్చి పారిపోవలెను. లేదా కావలి వాండ్రను మభ్యపెట్టి పారిపోవలెను. లేదా విలాస పురుషులు, కుశీలవులు, వైద్యులు, పిండి వంటలు విక్రయించువారు ఈ వేషములందు ధరించిన గూఢ పురుషులు రాత్రిపూట ధనికుల పండ్లకు గాని కావలి వాండ్రకు ఇండ్లకు గాని నిప్పు పెట్టవలెను. లేదా వర్తక విష వేషధారము వర్తక స్థానమునకు నిప్పు పెట్టవలెను. లేదా తాను నివసించు ఇంటి లోపల ఒక ఒక వశమునకు పడవేసి పారిపోవు తన్ను వెంటన వెంటనట్టకుండా చేసుకొని ఇంటికి నిప్పు పెట్టవలెను. అటు తర్వాత గోడల గోడలు ఒక కన్నము ద్వారా కానీ కాలు ద్వారా.